చాలా రోజులు అయిపోయింది ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకొని, అసలు ఎందుకు పెట్టలేదు ఏంటి అనేది వీడియోలో షేర్ చేసేసుకుంటాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మార్గశిర గురువారాల పూజని నేను ఎలా జరుపుకున్నాను అనేది మీతో షేర్ చేసేసుకున్నాను. ముందుగా మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాగున్నారనే అనుకుంటున్నాను, బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా ఎల్లప్పుడూ కూడా కోరుకుంటాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే భావిస్తున్నాను. ముగ్గులు, పూజా విధానం అంతా కూడా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మీకు ఏవైతే ముగ్గులు నచ్చాయో అది కింద కామెంట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఫుల్ వీడియోస్కి ఈ మధ్యన అసలు యూస్ అనేది రావట్లేదు. పూజా వీడియో అయినా ఏ వీడియో అయినా సరే, కుకింగ్ వీడియో అయినా ఏదైనా సరే చాలా కష్టం ఉంటుంది షూట్ చేసుకొని మనం చేయాలంటే. ఒక 2-3 అవర్స్ ముందే లేవాల్సి వస్తుంది, ముంద అన్నీ కూడా లేట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇంట్లో పనుల్ని మేనేజ్ చేసుకోవడం చాలా కష్టమే ఉంటుంది. ఒక వీడియో వెనుక ఆ వీడియో పెట్టేటప్పుడు దానికి మంచి యూస్ వచ్చి మీరు చూపించే ప్రేమ, కామెంటు, ఒక లైక్ వస్తే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇంకొక వీడియో చేయాలని ఒక మోటివేషన్ అయితే ఇస్తుంది. కాకపోతే ఈ మధ్య కాలంలో మన వీడియోస్కి అస్సలు యూస్ అనేది రావట్లేదు. అది ఒక రీజను. ఇంకొక రీజన్ కూడా ఉంది ఎందుకు ఫుల్ వీడియోస్ పెట్టట్లేదు అనేది, అది కూడా చెప్తాను.
ఓం పద్మసుందర్యే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మోద్భవాయ నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మముఖ్యే నమః.
ఓం శ్రీమాత్రే నమః.
ఓం పద్మ.
నేను ప్రతి శుక్రవారం పూజని ఎలా చేసుకుంటానో ఈ మార్గశిర గురువారాల పూజను కూడా అలాగే జరుపుకున్నాను. ఎందుకంటే ఈ మార్గశిర గురువారాల పూజని మా సైడ్ అందరం కూడా చేసేసుకుంటాము. రైతుకి ధాన్యలక్ష్మి ఇంటికి వస్తుంది కదా, ఇంటికి వచ్చే ఆనందంలోన ఆ ధాన్యలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తూ బుధవారం సాయంకాలమే ఇంటి పూజా పనుల్ని అన్నింటినీ కూడా ముగించుకుంటారు. అంటే ఈ గురువారం రోజున ఇంటి నుండి బయటికి చెత్త వేయడం కానీ, ఇంట్లో నుండి డబ్బులు ఇవ్వడం కానీ ఎటువంటి పనులను కూడా చేయరు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్ని లక్ష్మీవారంగా భావిస్తాం కదా, అన్ని నియమాలని పాటించి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాము. అలాగే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను కూడా లక్ష్మీవారంగా భావిస్తారు మా సైడు.
అందుకోసమనే గురువారం రోజు ఇల్లు తుడవడం కానీ, ఇండ్లు ఒత్తుకోవడం కానీ, ఇంటి నుండి కసువ బయటికి చిమ్మడం కానీ ఏమీ కూడా చేయరు. అత్యవసరమైతేనే కానీ డబ్బులు కూడా ఖర్చు పెట్టరు. ఎందుకంటే ఇంటి నుండి లక్ష్మి బయటికి వెళ్ళిపోతుంది అని. బుధవారం సాయంకాలమే చక్కగా ఇల్లంతా కూడా చిమ్ముకొని ఇల్లు ఒత్తేసుకొని శుద్ధి చేసుకుంటారు. సింహద్వారాన్ని చక్కగా కడిగి పసుపు రాసి వరిపిండితోని ముగ్గులు పెట్టి కుంకుమ బొట్టులతో అందంగా అలంకరించి ఒకలిలోన పేడతో కల్లాపు చల్లుకొని ఎరుపు మట్టిని రాసి చక్కగా ముగ్గులు పెట్టేసుకొని బుధవారం సాయంకాలం సింహద్వారానికి ఇరువైపులా కూడా దీపారాధన చేసుకొని ఆ ధాన్యలక్ష్మిని ధనలక్ష్మిని ఇంటికి ఆహ్వానిస్తారు. మళ్ళీ గురువారం బ్రాహ్మీ ముహూర్తంలో అటు ఇటుగా 3:30-4 గంటలకి నిద్రలేచి చక్కగా పూజ అనేది ప్రారంభించుకుంటారు. ఈ మార్గశిర గురువారాల పూజకి విషయానికి వస్తే ఉదయమే విశేషంగా పూజ అనేది జరుపుకుంటారు. శ్రావణ మాసంలోన సాయంకాలం కూడా పూజ చేసేసుకోవచ్చు కదా. కానీ మార్గశిర గురువారాల పూజ విషయానికి వస్తే ఉదయమే విశేషంగా పూజ చేసుకొని సాయంకాలం చిన్నగా దీపారాధన చేసుకొని కొంచెం నైవేద్యం పెట్టేసుకుంటారు. అంటే మనం నిత్య దీపారాధనలాగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వరకు మీరు చూసేది రెండో గురువారం పూజ. ఇప్పుడు నుంచి చూస్తున్నది ఇక్కడ వస్తున్నది మూడో గురువారం పూజ కోసం నేను అన్నీ కూడా ఇట్లా ముందు రోజే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా. నాకు కావాల్సిన పూజ నైవేద్యం కోసం ఫ్రూట్స్, కొబ్బరికాయ, పాల ప్యాకెట్టు, కొబ్బరికాయ కొట్టేది, పూజా సామాగ్రి, పసుపు, కుంకుమ, గంధమ అన్నింటినీ ఒక దగ్గర పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనం ఏది మర్చిపోకుండా ఉండడానికి వీలవుతుంది కనుక.
ఏం చేస్తున్నావు నాన్న?
ఇక్కడ మా పాప కూడా మాతో పాటే లేచి తన వర్క్ని అయితే చేసేసుకుంటుంది.
ఓకే, చేసుకో.
ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, అందుకోసమని చేస్తుంది. ఏదైనా వర్క్ ఉందంటే ఇంకా మార్నింగ్ టైంలో లేచిపోతుంది, నైట్ కంప్లీట్ అవ్వలేదంటే. ఇక్కడ క్షీరాన్నం కోసం అచ్చంగా ఆవు పాలతోని అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుంటాను కదా, క్షీరాన్నం అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే నైవేద్యం మనం ముందు పెట్టేసుకుంటే మనం ఒత్తులు వేసుకొని పూజ అంతా కూడా ఏర్పాటు చేసుకునే లోపు నైవేద్యం అయితే అయిపోతుంది. అప్పుడు దీపారాధన అయ్యాక ఫస్ట్ నైవేద్యం ఎక్కించాలి కనుక ముందే ప్లాన్ ఇలా చేసేసుకుంటాను. దీపం, ధూపం, నైవేద్యం మొదటిగా ప్రధానం కనుక. ఏ పూజకైనా సరే ఒక ప్లాన్ మీద చేసేసుకున్నామంటే ముందే చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందే కాకుండా ప్లాన్ ప్రకారంగా చేసామంటే పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేదంటే హడావుడిగా ఉంటుంది, మనసుకు కూడా అంత మంచిగా అనిపించదు కదా. అవునా కాదా కింద కామెంట్ చేయండి. ఇక్కడైతే దీపారాధనకి అన్నింటినీ సిద్ధం చేసేసుకున్నాక ఇంట్లోన తులసమ్మ తల్లి దగ్గర దీపారాధన కంప్లీట్ అయినాక సింహద్వారానికి నేను ఎప్పుడు కూడా పూజ చేసేసుకుంటాను కదా. ఇక్కడ సింహద్వారం దగ్గర చక్కగా ఇరువైపులా దీపారాధన చేసుకొని ధూపాన్ని సమర్పించుకొని మంగళహారతితోని ఆ ధాన్యలక్ష్మిని మా ఇంటికి ఆహ్వానించాను. నాకు వచ్చే చిన్న చిన్న ముగ్గులతోని ఇట్లా ముగ్గులను అయితే వేసేసుకున్నాను. పెద్ద ముగ్గులు వేయాలంటే ప్లేస్ కూడా లేదు. మళ్ళీ ఈ మార్గశిర గురువారాలు వేసే ముగ్గులు మనకి ఆ రోజంతా కూడా శుక్రవారం ఉదయం వరకు ఉండాలి. శుక్రవారం రోజు కూడా కొందరు ఉంచేసుకుంటారు. నేనైతే ఇంకా చెరిగిపోతే ఇంకా తుడిచేసుకొని మళ్ళీ కొత్తగా ముగ్గుల్ని పెట్టేసుకొని శుక్రవారం పూజను కూడా చేసేసుకుంటాను. కాబట్టి ముగ్గులతోనైతే అందంగా అలంకరించేసుకుంటాను. కొంచెం ప్లేస్ ఉంటే బాగుండేది, కానీ ఉన్ని దాంట్లోనే తృప్తిగా అయితే చిన్న చిన్న ముగ్గుల్ని పెట్టేసుకుంటాను. ఏ పూజకైనా సరే సింహద్వారం దగ్గర ఎప్పుడూ కూడా పద్మ ముగ్గే పెట్టుకుంటాను. ఎందుకంటే లక్ష్మమ్మకి పద్మ ముగ్గు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా ఎదురుగా ఉండే ప్లేస్లో నాకు వచ్చే ఏవో చిన్న చిన్న ముగ్గుల్ని పెట్టేసుకుంటాను. నా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇక్కడైతే తులసమ్మ తల్లికి చక్కగా మంచిగా కడిగేసుకొని బొట్టులు పెట్టుకొని దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పించేసుకున్నాను. నేను తాంబూలం పెట్టేసరికి మెల్లమెల్లగా సూర్యోదయం అవుతుంది. తర్వాత అష్టోత్తరాలతోని చక్కగా కుంకుమ పూజ చేసుకొని తర్వాత పువ్వులతో పూజ చేసేసుకున్నాక ఇంకా మంగళహారతి ఇచ్చే ముంద ఇలా అయితే ధూపం ఇంట్లో వేసేసుకుంటాను. ఆవు పిడకలు ఉంటాయి కదా, మనం పూజ స్టోర్లో దొరుకుతాయి. అవి తెచ్చేసుకున్నామంటే ప్రతి గురువారం, శుక్రవారం, శనివారం, సోమవారం లేదంటే వారానికి ఒక్కసారి ఆవు పిడకలతో ఇంట్లో ధూపం వేయడం వల్ల ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ అంటారు కదా, అలాంటి నెగిటివ్స్ అన్నీ కూడా పోయి ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అవుతుంది. మన మనసుకి ఎప్పుడూ కూడా మంచి చేసామంటే అది మంచే జరుగుతుంది. మనం తీసుకునే విధానం బట్టే ఉంటుందని నా అభిప్రాయం. ఇక్కడైతే చక్కగా ఇలా వెలిగించేసుకొని దాని మీద మనకి గుగ్గిలం సాంబ్రాణి ఉంటుంది కదా, మా సైడ్ దొరుకుతుంది, తెచ్చేసుకొని దంచి పెట్టేసుకుంటాను. ఇట్లా నేను ధూపం వేయాలనుకునేటప్పుడు ఆవు పిడకల్ని ఇలాగా వెలిగించుకొని గుగ్గిలం సాంబ్రాణి ఆ పిడకల మీద చల్లుకొని, లక్ష్మీ అమ్మవారికి ఆవు పిడకలతోని సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టం. అందుకోసం అమ్మకి సమర్పించుకొని ధూపము, అందరి దేవతలకు కూడా ధూపాన్ని సమర్పించి వంటగదిలోన సింహద్వారము, మన ఇంట్లో ప్రతి మూల మూలలకు కూడా ధూపాన్ని చూపించి తర్వాత సింహద్వారం దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. మనకి ఈ పిడకల నుండి వచ్చే పొగ, సాంబ్రాణి నుండి వచ్చే పొగ ఒక మంచి ఫీలింగ్ని అయితే వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. చేసినంత మాత్రాన తప్పేం లేదు కదా. మీకు నచ్చితేనే ఏదైనా సరే మనం ఇష్టంగా చేసామంటే అది మనకి మంచే జరుగుతుంది. అది మాత్రం ఎప్పుడూ కూడా ఒక నమ్మకంగా పెట్టుకుంటే చాలా మంచిది.
ఇకపోతే నేను ఎందుకు వీడియోస్ చేయలేదు ఇన్ని రోజులు అనేది చెప్తానన్నానే కదా, వీడియో కూడా ఎండ్ అయిపోతూ ఉంది. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది, కానీ నెక్స్ట్ వచ్చే వీడియోలో మాట్లాడతాను. ఇంటికి కార్తీక మాసం అవ్వంగానే చుట్టాలైతే వచ్చారు. ఒక 10 డేస్ ఉండడం వల్ల చుట్టాలకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి కదా. మన వాళ్ళతోని మనం గడిపే టైం అనేది మనకి ఎల్లప్పుడూ కూడా గుర్తుండిపోతుంది, ఒక మెమొరీలా ఉంటుంది. అందుకోసమని వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇచ్చి ఇంకా వీడియోస్ అనేది పక్కన పెట్టడం వల్ల తర్వాత కొంచెం ఆరోగ్యాలు అందరికీ కూడా బాగాలేకపోవడం, అందువల్ల వీడియో చేయలేకపోయాను. ఇక నుంచి మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా వీడియోస్ అనేవి పెడతా ఉంటాను. ప్లీజ్ ఇంకొకసారి కోరుకుంటున్నాను, ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది, ఎవరికో ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కదా అని చిన్న ఆశ, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కదా అని. ఓకే, మరొక పూజా వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోలో మీకు ఏదైతే నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.